కుంభరాశి వారికి మే 29 గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఈ కుంభరాశి వారి ఇంట్లో అంటే వారి కుటుంబంలో ఒక వ్యక్తి వలన మీకు జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, అలాగే మార్పులు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వల్ల కుంభరాశి వారికి రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే రేపటి రోజున మీ కుటుంబంలో ఒకరి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీకు తప్పకుండా అంటే వారి కారణంగా పెను మార్పులు రేపు చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే షాక్కి గురవుతారండి. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ పెను మార్పులు ఈ కుంభరాశి వారి జీవితంలో జరుగుతుంది అని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు కదా. కుంభరాశి వారి జీవితంలో రేపటి రోజున మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి, కుటుంబంలో ఒక వ్యక్తి వలన మీకు అంటే ఏది జరగబోతుంది అనే విధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గురు భగవానుడు దేవతలకు గురువు. ఈ మార్పు అనేది మానవుల జీవితంలో ఎంతో ప్రభావం చేస్తుంది. ఇక ప్రస్తుతం ఈ రాశి వారికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో పెను మార్పులు అనేవి తప్పకుండా చోటు చేసుకోబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ కుంభరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. ప్రస్తుతం గురు భగవానుని యొక్క ఆశీర్వాదాలు కుంభరాశి వారిపైన ప్రభావితం చూపిస్తున్నాయి. మీకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయి. ఇది కూడా మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో మీకు రేపటి రోజున విపరీతమైనటువంటి అదృష్టం అనేది రాబోతుందండి. కుంభరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది మారబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శని యొక్క స్థానం అనేది రాశి చక్రంలో అంటే శుభసూచకమైన అనుకూలమైన పరిస్థితులు అయితే మీకు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. దీని కారణంగా ఇక్కడ ఈ రాశివారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పులు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మీరు మొదట అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారని మీరైతే అనుకోవచ్చు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా, ఆమె మంచిగా ఉంటారు అని ఆ ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. ఈ సమయంలో కుంభరాశి వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడం అనేది అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తప్పకుండా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ చేస్తున్నారో నిరుద్యోగుల సమస్యలు, వారి యొక్క నిరుద్యోగ సమస్యలు తొలగిపోతాయి. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం అనేది లభిస్తుందండి. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుందన్నమాట. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రస్తావిస్తారు. అలాగే ఎవరైనా డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ప్రొఫెసర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయం అనేది చాలా మంచిగా డిమాండ్ కూడా పెరుగుతుందన్నమాట. ఈ సమయంలో ఈ యొక్క రాశివారి జాతకంలో శుభ పరిణామాలు ఖచ్చితంగా చోటు చేసుకుంటాయి. శుభవార్తలు తప్పకుండా వింటారనమాట. ఊహించని అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల గురించి కూడా మీరు బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరుతాయండి. మరో 2 రోజుల్లో అంటే రేపటి రోజున అదృష్టం అనేది మీకు విపరీతంగా వరించబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయండి. తప్పకుండా ఈ నెలలో మీ జీవితమే మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆదాయం చాలా బాగుంటుంది. ఈ యొక్క రాశి వారి ఎదుగుదలను చూసి ప్రతి వారికి శత్రువులని అసూయతో ఉంటారు. నరదిష్టి ఎక్కువగా కూడా ఉంటుంది. ఎందుకంటే వీరు అందరికంటే ఎక్కువగా ఎదిగేవారు కాబట్టి ఇతరులు వీరిని చూసి అసూయతో ఉంటారు. నరదిష్టి నుండి రక్షణ పొందడానికి ప్రతిరోజు ఉదయం లేవగానే కాస్త ఉప్పు ఆవాలు కలిపి వేడి నీటితో స్నానం చేయడం వల్ల శరీరంపై ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. నరదిష్టి నివారణకు ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీయడం కానీ ఇంటి ముఖద్వారానికి నిమ్మకాయలతో అలంకరించడం మంచిది. శక్తిని పెంపొందించడానికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం మంచిది. అలాగే హనుమంతుడిని ప్రార్థించడం వలన మీలో ధైర్యం అనేది శక్తి మరింత పెరుగుతుంది. ఇక మీకు ఈ 2 రోజుల తర్వాత అంటే ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశిలో పుట్టిన వాళ్ళకి చాలా బాగా అనుకూలిస్తాయండి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరిమణుల సంపూర్ణమైన సహకారాలు కూడా లభిస్తాయి. ఈ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలలో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారనమాట. సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం మీకు మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద మీకు విజయాన్ని సాధిస్తారు. ఇంకా చెప్పాలంటే కనుక రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతుందండి. అంటే వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి లాభాలు రావడం కానీ, అంటే వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఇల్లు లేదా ప్లాట్లు కొనుక్కునేటువంటి యోగం ఉంటుంది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారైతే ఎవరైతే ఉన్నారో వారికి సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు సహా ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి శుభవార్తను వినిపించే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సమయంలో ఎవరైతే అంటే ఈ యొక్క రాశి జాతకులు కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుంది. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారండి. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారన్నమాట.
విద్యార్థులు పోటీ పరీక్షల విజయాన్ని సాధించి తీరుతారు. అలాగే మీ జీవితంలోని ప్రతి అంశంలో కూడా మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది మీకు తీసుకుంటారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు కూడా పొందుతారండి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి పరంగా మీరు మంచిగా పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారనమాట. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయ వర్ణనలు పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదలను చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది చాలా బాగా లభిస్తుంది. కుటుంబ సభ్యుల అంటే కుటుంబ జీవితంలో సంతోషకరమైనటువంటి సమయాన్ని మీరు గడుపుతారు. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఇదే విధంగా ఈ యొక్క రాశి వారికి చూసుకుంటే కనుక జూన్ నెలలో మొత్తం కూడా ఆర్థిక పరంగా విషయాలు చాలా బాగుంటాయండి. అలాగే ఆర్థిక పరంగా అన్ని ప్రయోజనాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ తప్పకుండా తొలగిపోబోతుందండి. అంటే చాలా ఆనందంగా మీ జీవితాన్ని మీరు గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో చాలా కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా అండగా నిలిచారు. ఈ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని లక్ష్మీదేవి బయటకు పంపిస్తుంది. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని వ్యాపింపజేస్తుందన్నమాట. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యలకు పరిష్కారం లభిస్తుందండి. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా అంటే ఎప్పుడు కూడా అపార్థాలు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక సందర్భంలో అయితే జీవితం ఇంకా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది ఏర్పడుతుంది కదా. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ అనమాట. ఇక ఈ రాశివారి జీవితంలో ఈ సమయంలో ఎందుకంటే అద్భుతమైనటువంటిది జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో తప్పకుండా మీకు రేపటి రోజున అది బయటకు వెళ్ళిపోతుందండి. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి గమనించి వెంటనే వాటిని బయట తీసి పాడేయండి. తప్పకుండా మీకు అదృష్టం అనేది వరించబోతుంది. కొత్త వెలుగు రాబోతుంది. మీ విధమైనటువంటి వస్తువులను ఇంట్లో ఉండడం వలన మూలంగా కూడా మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుందన్నమాట. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్స్ కానీ, ఇటువంటి విరిగిపోయిన అద్దాలు కానీ, పగిలిపోయినటువంటి అద్దాలు, మిర్రర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దము ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకూడదు అనమాట. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వలన కూడా మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క రాశివారు ఒక ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని దానికి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్టు పెట్టి మీరు ఆ కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా కనుక చేస్తే తప్పకుండా మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రానే రాదనమాట. అదేవిధంగా మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లుని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే చాలు, ఇంట్లోకి లక్ష్మీదేవత ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది కూడా ఏర్పడుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా రేపటి రోజున ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఏదైతే ఉందో మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అది ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీరు విముక్తి లభిస్తుందన్నమాట. ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేసుకోండి. లక్ష్మీదేవిని నిత్యం దీపారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండడం వలన మీ జీవితం మరింత కూడా బాగుంటుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ విధంగా ఏ విధంగా ఉందని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.